విశాఖపట్నం జిల్లా ఉత్తర నియోజకవర్గం bjp క్యాండిడేట్గా, అసెంబ్లీ క్యాండిడేట్గా కూడా విష్ణుకుమార్ రాజు గారిని కన్ఫర్మ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఆయన మనతో ఉన్నారు. అంటే ఆయన ఏ విధంగా ప్రచారం మొదలు పెట్టబోతున్నారు, అంటే ఏం చెప్పి ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు, పథకాలను ఏ విధంగా తీసుకెళ్ళబోతున్నారు, గతంలో చేసిన ఆయన అభివృద్ధిని ఏ విధంగా ప్రజలకు వివరిస్తారు అనేది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు మీ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో మేము ప్రతి ఇంటికి న్యాయం చేసాం, ప్రతి ఇంటికి ఇంత డబ్బులు ఇచ్చామంటూ కూడా పాంప్లెట్లు పంచే పరిస్థితి అయితే ఉంది. మరి మీరు ఏ విధంగా ముందుకు వెళ్తారు?
వాళ్ళు ప్రతి ఇంటికి న్యాయం చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్కి ముందు మహిళల్ని అందరినీ కూడా మోసం చేసిన వ్యక్తి. ఎలక్షన్స్ ముందు వారు చేసిన మ్యాండేట్ ఏంటంటే, నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి వెళ్ళే లోపల మద్యపాన నిషేధం చేసేస్తాను, సంపూర్ణంగా నిషేధించేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మద్యపాన నిషేధం ఎక్కడ చేశారు? చీపెస్ట్ లిక్కరు పన్నెండు రూపాయలకి దొరికే లిక్కరు రెండు వందల ఇరవై రూపాయలకి అమ్మి, అంటే రెండు వందల రూపాయలు ఎవరైతే మద్యం తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి రోజుకి రెండు వందల రూపాయలు దోచుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అట్లాగే నెలకు వచ్చేటప్పటికి ఆరు వేల రూపాయలు, సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు అవుతుంది. ఐదు సంవత్సరాల కాలంలో ఒక సగటు సామాన్యు సామాన్యుడి దగ్గర నుంచి కష్టపడి పని చేసుకుని వచ్చి వాడికి వచ్చిన వారికి వచ్చిన జీతంలో లేకపోతే డబ్బులో ఏదో ఒకటి లిక్కర్ తీసుకుందామని అనుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు దోపిడీ చేస్తుంటే మూడు లక్షల యాభై వేల రూపాయలు ఒక ఒక్కొక్కడి దగ్గర నుంచి దోపిడీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏందండి వీళ్ళు ఇంటింటికి వచ్చి మేము చేసేసాము, పథకాలు ఇచ్చేసాము అంటున్నారు. అట్లాగే కరెంటు రేట్లు నేను రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క రూపాయి కూడా పెంచను నేను అని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు పెంచింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము. ఎనిమిది సార్లు పెంచారంటే దానికి స్లో స్లోగా పెంచుకుంటూ వచ్చాడు గొప్ప తెలివిగా. ఇదివరకు రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది, ఇప్పుడు పదిహేను వందల రూపాయలు వస్తుంది. అంటే తెలియకుండా ప్రతి ఇంటి దగ్గర నుంచి వెయ్యి రూపాయలు దోచుకుంటున్నారు. అంటే సంవత్సరానికి ఆల్మోస్ట్ పన్నెండు వేల రూపాయలు అయింది. ఐదు సంవత్సరాల్లో అరవై వేల రూపాయలు దోపిడీకి ప్రజలందరూ గురయ్యారని చెప్తున్నాం. అట్లాగే అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పారు, కానీ రేషన్ కార్డులో ఇద్దరు అమ్మాయిలు ఉన్నా ఒకళ్ళకే అమ్మఒడి ఇచ్చి మిగిలిన వాళ్ళని చదువుకోకుండా చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. అట్లాగే నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధర పెరిగిపోయింది, డీజిల్ ధర పెరిగిపోయింది, ఇంటి పైన పన్ను విపరీతంగా పెంచేశాడు, చెత్త పైన పన్ను. ఎవరన్నా మహిళలకి లేకపోతే మహిళ ఒక భర్త కనుక ఉండి ఉంటే వాళ్ళు ముసలివారు అయి ఉండి ఒక ఆయన చనిపోతే దురదృష్టవశాత్తు కనీసం ఆ మహిళకు కూడా పెన్షన్ ఇవ్వకుండా చేస్తున్న పరిస్థితి ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఉంది, అరాచకమైన ప్రభుత్వం చేస్తుంది. వీళ్ళేదో ఉద్ధరించేసామని చెప్పి మేము ఇన్నిసార్లు బటన్ నొక్కామని చెప్పి నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కారని చెప్పి చెప్తున్నాడు. ఏందే బొచ్చి బటన్ నొక్కేది మీరు? ఆ బటన్ నొక్కడానికి మీ సాక్షి పేపర్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునే దానికే తప్ప వేరే దానికి ఏమీ కాదు. ఎవరన్నా ప్రతిపక్షం వాళ్ళు విమర్శలు చేస్తే వాళ్ళ పైన మళ్ళీ పోలీస్ కేసులు బుక్ చేసేయడం తప్ప అంతకంటే చేతకాని దద్దమ్మ ప్రభుత్వము అసలు భారతదేశంలో ఎక్కడా లేదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. ఇటువంటి దుర్మార్గపు పరిపాలన నుంచి బయట వెయ్యాలి ఆంధ్ర రాష్ట్రాన్ని అని చెప్పే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీలు కలిసి ఒక అద్భుతమైన శక్తిగా ఇక్కడ తయారవుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. తప్పనిసరిగా ఈ నరరూప రాక్షసుడు పరిపాలన ఇంకా బాగుంటుందేమో అనేది అంతకుముందు మనం పురాణాల్లో చదువుకున్నాం, కానీ అంతకంటే దారుణమైన ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తు నడుపుతున్నారు. కాబట్టి ఆయన బయటికి వెళ్ళిపోవటం అనేది ఖచ్చితం. ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాము. డెఫినెట్గా అది అయి తీరుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఈ ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు మేము ఇంటింటికి నాలుగు సార్లు తిరిగేసాము, ఇంటింటికి పదిసార్లు తిరిగేసాము, అవన్నీ చాలా చాలా మనం చూస్తాము. రోజుకి మన ఇంటి ముందు చాలామంది తిరుగుతూ ఉంటాయి చిన్న చిన్న జంతువులు అవన్నీ. అది తిరిగేశారు కదా అని చెప్పి మేము తిరిగేసామంటే అది ఎట్లాగవుతుంది? అరే ఏమి చేశారు? ఇంటింటికి వచ్చి మురిగి మేము ఇది చేసాము అది చేసామంటే అది అది ఉపయోగం లేదు. ప్రజలకి ఏమి చేశారనేది చేయాలి. మేము ఏమి చేయబోతున్నామో చెప్తున్నాము. ఇప్పుడు వచ్చే ప్రభుత్వము ప్రతి ఒక్క మహిళకి కూడా, అందరికీ ఇదివరకు ఎవరికైతే మహిళకు కానీ మగవారికి కానీ పెన్షన్లు తీసేసిన ప్రభుత్వము ఈ ప్రభుత్వము తీసేస్తే మళ్ళీ మేము వచ్చిన వెంటనే పునరుద్ధరిస్తాము. అరే సిగ్గులేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఐదు రూపాయలకే భోజనము, ఐదు రూపాయలకే టిఫిన్ పెట్టి అన్నా క్యాంటీన్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు పెడితే మీరు దాన్ని మూసేస్తారా? మూసేసి పోనీ మీరు మూసేసారు, మీరు చెయ్యరు. వేరే ఎవరన్నా దాతలు వచ్చి మేమన్నా చేస్తామంటే మీరు చేస్తే వాళ్ళు చేస్తే వాళ్ళ పైన కేసులు. ఇంతకంటే దుర్మార్గపు ప్రభుత్వం ఎక్కడన్నా ఉందా? అసలు రాజధాని ఎక్కడో ఏ ఎక్కడ రాజధాని మన ఆంధ్ర రాష్ట్రానికి? మొత్తం సర్వనాశనం అయిపోయారు రాజధాని రైతులు. అంతా కక్ష సాధింపు చర్యలు తప్ప, మీ దోపిడీ తప్ప ఇంకేమీ లేదు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా మన పిల్లలు బంగారు భవిష్యత్తు కావాలనంటే కమలం గుర్తుపై కానీ, లేకపోతే ఎక్కడైతే టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో వాళ్ళకి సైకిల్ గుర్తు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఉన్నారో వారికి కమలం గుర్తు, జనసేన అభ్యర్థులకు పోటీ చేస్తున్న వారికి గ్లాసు గుర్తుపై ఓటు వేయవలసిందిగా రాష్ట్ర ప్రజలందరికీ కోరుకుంటున్నాము. అట్లాగే ఎవరన్నా ఫ్యాన్కి వేద్దాము లేకపోతే వైఎస్ఆర్సీపీకి వేద్దాము అనే మనసులో కనుక ఉంటే మీ పిల్లల భవిష్యత్తుకి ఉరితాడు వేసిన దాంతో సమానమని తెలియజేసుకుంటున్నాము. మేమేదో మాకు వ్యక్తిగతమైన పదవుల గురించి మేమేదో పోటీ చేసి మేమేదో కబ్జాలు చేద్దామనో లేకపోతే ఇంకేదైనా అధికారం వాడుకుని మా బిజినెస్లు ఇంప్రూవ్ చేసుకుందామని మేము రాజకీయాల్లోకి రావటం లేదు. మేము వస్తున్నది కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డిని బయటికి పంపటమే మా ధ్యేయంగా మేము వస్తున్నాం.
సార్, నిన్న మీ ప్రత్యర్థి కేకే రాజు గారు మీ గురించి మాట్లాడుతూ బీజేపీకి కానీ ఓటేస్తే ఉన్నటువంటి డిఎల్బి పోర్టు గ్రౌండ్లు అమ్మేస్తారు, ఇప్పటికే ఏదైతే పోర్ట్ క్వార్టర్స్ని కానీ అదేవిధంగా పోర్ట్ స్టేడియంను కూడా ప్రైవేటు వారికి వ్యక్తులకి దారాదత్తం చేశారంటూ కూడా ఆరోపించడం జరిగింది.
అరే, ఒక పాలసీ ప్రకారం జరిగితే డిఎల్బి గ్రౌండ్స్ ఏమి అమ్మే పరిస్థితి ఇప్పుడు ఏమి లేదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆఖరికి చదువుకునే కాలేజెస్ని కూడా తాకట్టు పెట్టి, మన పాలిటెక్నిక్ కాలేజీని తాకట్టు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. అట్లాగే కలెక్టర్ ఆఫీసులు పెట్టలేదు, ఇంకా మిగిలిన ఆఫీసు ఆర్అండ్బి ఆఫీసులు పెట్టేశారు, ఎంఆర్ఓ ఆఫీసులు పెట్టేశారు. ఇవన్నీ తాకట్టు పెట్టి దానిపైన డబ్బులు తీసుకుని దోచుకున్నారు మీరు. మీకు సిగ్గు లేదా? దోచుకున్న ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము. ఎవడో మరుగుతాడంటే దానికి మేము సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. అరే, చంద్రబాబు నాయుడు గారు వస్తే పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు, అపారమైన రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే దేశంలో అత్యంత గౌరవం పొందిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఆయన విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వస్తే ఈ కేకే రాజు కదా ఆధ్వర్యంలో, ఆయన ఆధ్వర్యంలో గూండాల్ని కొంతమందిని తీసుకుని వెళ్ళి, కొంతమంది కార్యకర్తలు మంచి వాళ్ళే ఉన్నారు, వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ వెళ్ళి ఆయన్ని లోపలికి రాకుండా బయట నుంచి బయటికి రాకుండా అడ్డుకుని ఆయన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి దోర గౌరవమైన పరాభవం చేసిన వ్యక్తి కేకే రాజు. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు పార్టీ వాళ్ళు కానీ ఎవ్వరూ కూడా దీన్ని మర్చిపోలేనటువంటి విషయం. పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీతోటి ప్రజల అభివృద్ధి గురించి ఆయన రాజకీయాల్లోకి వస్తే ఆయన్ని కూడా ఎయిర్పోర్ట్ నుంచి విశాఖపట్నం వచ్చినప్పుడు నానా ఇబ్బందులకి గురి చేసి జనవాణి ప్రోగ్రామ్ని ఆపిన వ్యక్తులు ఎవరు? ఈ కేకే రాజు. ఈ కేకే రాజు గూండాయిజంతో చలాయిస్తూ ఉంటే ఇప్పుడు రాష్ట్ర ప్రజలు, విశాఖపట్నం నార్త్ నియోజకవర్గ ప్రజలు మర్చిపోలేనటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. వారేదో మొరిగినంత మాత్రాన మేము చెప్పవలసిన అవసరం లేదు.
అది వైసీపీకి కానీ ఓటు వేసినట్టయితే ఫ్యాన్కి ఉరివేసుకున్నట్టు అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. తమ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అని అంటే ఇటు ఏదైతే ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి మాత్రమే ఓటు వేయాలంటూ కూడా చెప్తుంటారు. అదేవిధంగా ఖచ్చితంగా కూడాని గతంలో కూడాని బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి చేసి చూ చూపించింది. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలందరికీ నష్టం జరిగింది తప్ప ఎవరికి వాళ్ళ వల్ల వణుగూరేది ఏమీ లేదు అంటూ కూడాని విష్ణుకుమార్ రాజు గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.